హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు మనకి ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా హెల్తీగా ఇలా చాక్లెట్ ప్యాన్ కేక్స్ చేసేయండి. వాళ్ళైతే ఇష్టంగా తినేసేస్తారండి. ముందుగా ఒక ఎగ్ తీసేసుకొని దీన్ని పగలగొట్టుకొని నేను ఎగ్ వైట్ని తీసుకున్నాను. మీరు కావాలంటే ఎగ్ ఎల్లోని కూడా తీసుకోవచ్చు. నేను స్మెల్ వస్తుందని తీసుకోలేదండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ వరకు షుగరు, రెండు యాలకులను తీసుకొని లోన సీడ్స్ మాత్రమే తీసేసుకుంటున్నాను. దీనిని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మీరు యాలకులు కాకపోతే వెనీలా ఎసెన్స్ ఉంటే కూడాను ఒక పావు టేబుల్ స్పూన్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక పించు సాల్ట్ రుచి కోసం వేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. ఇది మొత్తం కూడాను మీరు ఎగ్లో కలిసే విధంగా షుగర్ని ఇలా విస్కర్తో చక్కగా బీట్ చేసేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా కానీ ఈనో ప్యాకెట్ కానీ ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ముందుగా ఒక హాఫ్ కప్పు కాచిన పాలను వేసేసుకొని ఇలా మొత్తం కూడాను ఎగ్లో కలిసే విధంగా బీట్ చేసేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసేసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కానీ రాగి పిండిని కానీ తీసేసుకోవచ్చు. పిల్లలకి కదా హెల్తీగా చేసి పెట్టామంటే వాళ్ళకి హెల్త్కి కూడాను చాలా మంచిది కదా. ఈ పిండి మొత్తం కూడాను ఇలా మిక్స్ అయిపోయే విధంగా కలిపేసేసుకుందాము. ఇప్పుడు మరొక హాఫ్ కప్పు పాలు తీసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా ముందు సగం క్వాంటిటీ వేసేసుకొని ఇలా పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. అలానే మిగిలిన పాలను కూడాను వేసేసుకొని పిండిని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి అండి. దీంట్లో ఎటువంటి ఫ్లేవర్ లేని ఒకటి పావు ఆయిల్ వేస్తున్నాను అండి. ఆయిల్ కూడాను బ్యాటర్లో మొత్తం ఈవెన్గా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీంట్లో పిల్లలకి ఇంకాస్త టేస్టీగా తినడం కోసం నేను ఒక రెండు పావు టేబుల్ స్పూన్ అంటే వన్ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, ఒక హాఫ్ కప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వేసుకోండి. ఇలా చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారని నేను వేస్తున్నానండి. మీ దగ్గర ఇవేమీ లేకపోయినా సరే నార్మల్గా ఇవేమీ వేయకుండా కూడాను చేసేసుకోవచ్చు. పిండిని ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా ఇది సెటిల్ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ప్యాన్ పెట్టేసేసుకోండి. మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే ఆ ప్యాను, నాన్ స్టిక్ ప్యాన్ అయినా లేదా నార్మల్ ప్యాన్ అయినా సరే దానికి కాస్త బెటర్ బటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా స్ప్రెడ్ చేసేసేసుకొని మనము కలిపి ఉంచుకున్న పిండిని మరొకసారి మిక్స్ చేసేసుకొని ఒకటిన్నర గరిట ఇలా మనము ప్యాన్లో వేసుకున్నామంటే మనం ఏమి స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు, దానంతట అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందండి. కానీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా పైన చూసారా బుడగలు బుడగలుగా వచ్చిన తర్వాత పిల్లలకి ఇంకాస్త హెల్తీగా టేస్టీగా ఉండడం కోసము నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా చాప్ చేసి వేసేసుకుంటున్నానండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వేరొక వైపు దీన్ని ఫ్లిప్ చేసేసుకుంటున్నాను. మరొక రెండు నిమిషాలు దీనిని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది హై ఫ్లేమ్లో పెట్టామంటే మాత్రము లోన సరిగా ఫ్రై అవ్వదండి. ఎగ్ వేసాం కదా, ఎగ్ స్మెల్ అనేది వస్తుంది. సో లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మరి కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని ఒకటిన్నర గరిట పిండిని అయితే ఇలా వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి మనము పిండిని కలుపుకొని ఉన్నాము అంటే దానంతటా అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మనం పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఇలా కలుపుకున్నామంటే చక్కగా పాన్ కేక్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. అలా కాకుండా పిండి కాస్త గట్టిగా కలిపాము అంటే హార్డ్గా వస్తాయండి. చూసి చేసుకోండి. నేను దీనిపైన అయితే కొన్ని కిస్మిస్ కట్ చేసి వేసానండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనము కాజు, పిస్తా, బాదము ఇలా వెరైటీగా చేసి పెట్టామంటే పిల్లలు కూడాను చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను ఇక్కడ తీసుకున్న ఒక కప్పు పిండికి నాకు ఐదు పాన్ కేక్స్ అనేవి వచ్చాయండి మీడియం సైజులో. దీనిపైన నేను మరి కాస్త టేస్టీగా పిల్లలు ఇష్టంగా తినడానికి హనీ అయితే ఇలా వేసేస్తున్నానండి. మీరు హనీ వద్దనుకుంటే నార్మల్గా అయినా తినేసేయచ్చు, కాకపోతే లైట్ స్వీట్నెస్తో ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా పిల్లలకి చేసి పెట్టి మనము లంచ్ బాక్స్లో సైడ్న స్నాక్స్ కింద పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే వీటిని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని పిల్లల బాక్స్లో అయితే పెట్టేశాను. చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడాను ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.